హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. 4016లు 6016లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పెంపు చేయబోతున్నది. దీనికి సంబంధించి ఎప్పటి నుండి ఇవ్వనున్నారు, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఎప్పటి నుండి రాబోతుంది, అలాగే ఎన్ని అప్లికేషన్లు రద్దయ్యాయి అనేది తెలుసుకుందాం. అండ్ అంతకంటే ముందు చిన్న ప్రశ్న ఏంటి అంటే, జూన్కి సంబంధించిన ఆసరా పెన్షన్లు జూలైలో వస్తాయి. ఈ జూలైలో వచ్చే పెన్షన్లు ఇప్పటి వరకు మీ చేతికి అందాయా అందలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, ఈరోజు 24వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 70% గ్రామాలలో ఈరోజు ఆసరా పెన్షన్ నిధులు అనేవి లబ్ధిదారులకి అందజేయబోతున్నారు. సో మీకు ఈరోజు ఆసరా పెన్షన్కి సంబంధించి మీ గ్రామంలో అందించబోతున్నారనే సమాచారం వచ్చిందా రాలేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే జూలై నెలలో మీరు ఆసరా పెన్షన్ అందుకున్నారా అందుకోలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 3000 కోట్లను అప్పుగా తీసుకుంది. సో మీ అందరికీ తెలుసు, 800 కోట్ల రూపాయలను పెన్షన్లకి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించబోతుంది. కాబట్టి ఆగస్టు 1వ తారీఖు నుండి 4016 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆగస్టు నెలలో నుండి మీకు ఇక నుండి 4016లు రాబోతున్నాయనే సమాచారం అయితే స్పష్టంగా ఉంది. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా మంత్రి సీతక్క గారు ఆగస్టు 1 నుండి ఆసరా పెన్షన్లు 4016లు అలాగే 6016ల పెంపు ఉంటుందని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి మరికొన్ని రోజులలో ఆగస్టు నెలలో మీరు ఈ 4016లు 6016ల పెన్షన్ అనేవి అందుకోబోతున్నారు.